Hi, hello, welcome to Suvarna Media. This is RJV. యాడికి వచ్చా వ్యూవర్స్? ఏంది టోపీ గిప్పి క్యాప్ పెట్టినారు అనుకుంటున్నారా? ఎక్కడ కాదు నైనా, మాకు మీకు తెలుసు కదా పెన్నా నది ఏంది, పెన్నా నది ఎట్లుంటది ఏందని. పెన్నా నది చూపించేది వేరు, నది సముద్రం రెండు కలిపి చూపించేది వేరు, డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అందుకే డిఫరెంట్గా నేను కూడా వచ్చేసాను. అయితే వాస్తవానికి ఏంటంటే ఎన్నో ఎక్కడో ఎన్నో సముద్రాలు, తర్వాత అంటే వాస్తవం చెప్పుకోవాలంటే ఎన్నో కొండలు, ఆ తర్వాత ఎన్నో ఊరులు ప్రదేశాలు దాటి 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 పెన్నా నది లాస్ట్కి సముద్రంలో కలిసేటువంటి ప్రదేశానికి మనం వచ్చేసాం. అయితే పెన్నా నది సముద్రంలో కలిసేది ఇదిగో ఇక్కడే మనం చూస్తున్నాం కదా. ఇక్కడ మాత్రం పెన్నా నది ఇక్కడే సముద్రంలో కలిసిపోతుంది. ఎంతో నీరు అంటే పెద్ద పెద్ద ఎలవలు వచ్చిన ఆ తర్వాత పెద్ద అంటే వర్షాలు తుఫాన్లు వచ్చి పెన్నా నది నిండిపోయి, తర్వాత సోమశిల డ్యామ్ నిండిపోయి గేట్లు ఎత్తేసి గందరగోళం అయ్యే పరిస్థితి. ఎంత కూడా నీరంతా ఎక్కడ పోద్ది అంటే ఇదిగో ఇటు నుంచి నేరుగా సముద్రంలో కలుస్తుంది. అయితే సముద్రంలో కలిసే ప్రదేశం ఇది. ఇక్కడ నెల్లూరులోనే ఉండేటువంటి మన నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా పల్లిపాలెంలో ఉంటుంది అనమాట ఇది. అయితే ఇక్కడ ఈ ప్రదేశం అనేది ఇక్కడ పెన్నా నది వచ్చేసి సముద్రంలో కలుస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మనం అసలు ఎట్ట కలుస్తుంది ఏంది, ఇక్కడ నివసించేటువంటి జనాభా ఏ విధంగా ఉంటారు, మత్స్యకారులు, ఆ తర్వాత ఏ విధంగా చేపలు పట్టుకుంటా ఉంటారు. అయితే ఇదంతా కూడా కొంచెం ఇక్కడ ఉండేటువంటి స్థానికులు, అదేవిధంగా ఇక్కడ చేపలు పట్టే వాళ్ళతో కొంచెం చిట్ చాట్ చేద్దాం, ఒకసారి మాట్లాడదాం. ఇంకా కొన్ని కొన్ని విశేషాలన్నీ కూడా ఒకసారి వాళ్ళతో మాట్లాడదారండి.
హాయ్ హాయ్,
ఏం సంగతులు, ఎట్టున్నారు, ఎలా ఉన్నావు తెలుసా?
అంతా బాగానే ఉన్నావనా? ఉమ్.
ఈ సాంగ్ ఉందో చూసావా, జల జల జలపాతం నువ్వు, ఆ సాంగ్ వల్ల ఆ సాంగ్ లో హీరో లా ఉన్నావు.
ఉమ్.
ఓకే, ఎనీహో నేనైతే చూడు క్యాప్ గిప్పు పెట్టి జమ్మనంత వచ్చేసా.
అచ్చం హీరోలాగా ఉన్నారు.
అదే అయిపోయింది కదా, సముద్రంలో వేసేస్తా అట్ట.
సముద్రంలో ఏంలే,
చూస్తే పెన్నా నది, ఎటు చూస్తే అవుతుంది, ఏడన్నా వేసేసి చేస్తాం అంతే.
సముద్రం ఏడైనా చేయొచ్చు, ఇవన్నీ ఉంది.
అయితే ఒక విషయం తెలుసుకోవాలని ఉంది బ్రో.
చెప్పండి.
ఇక్కడ ఒక జెల్లీ ఫిష్ లాగా ఉంది, దాన్ని ఏమంటారు ఒకసారి దాన్ని చూద్దాం.
జెల్లీ ఫిష్, ఇది ముటకాయ అంటారు దీన్ని. దీన్ని ఇంతవరకు కోసేస్తారు. దీన్ని మనం చిప్స్ పొటాటో చేస్తారు కదా, వాటిలో దాన్ని ఉపయోగిస్తారు అనమాట.
అవును.
ఇది దీన్ని తింటారు.
అంటే తింటారా దీన్ని? అయితే పడేశారు ఏమి ఇక్కడ ఎవరు తినరు,
పడేసారంటే ఇక్కడ దీని ఇది అంత రేటు ఉంటుంది ఇక్కడ. ఇది తినరు, ఇక్కడ తినరు ఇవి.
అసలు ఎవరు తినరు. ఇదంతా వేస్టేనా? ఇంకా
ఇదంతా వేస్ట్ అయిపోద్ది. దీన్ని యూజ్ చేస్తారు
ఓన్లీ ఇది వరకే తింటారు, ఇవి దీన్ని తినరు.
ఓన్లీ. ఇది వరకు దీన్ని తినరు. ఇది వేస్ట్.
ఇదంతా కూడా వేస్టేనా మరి?
ఇదంతా వేస్టే. ఇది ఒకటి, ఇది వరకు పనిచేస్తుంది మనకి. ఇంతవరకు కోస్తారు.
పెన్నా నది అలాగే సముద్రం రెండు కలయిక అయ్యేటువంటి ప్రదేశం ఏ విధంగా ఉంటుంది?
సూపర్. ఇక్కడ అంతా బాగానే ఉంటుంది. ఇక సముద్రం అంటే ప్రతి ఒక్క ఊరు నుంచి, హైదరాబాద్ నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ ఈ పెన్నా నది ముఖద్వారం కలిసేది చూడడానికి వస్తుంటారు అనమాట. పెన్నా నది బీచ్ సముద్రం కలిసే ద్వారాన్ని చూడడానికి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళడానికి మార్గం లేదనమాట. మనం బోట్లో నుంచి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే బోట్లోనే వెళ్ళాలి.
ఓకే.
అంటే ఎక్కడికి? అక్కడ సముద్రం కలిసే దగ్గరికి.
సముద్రం కలిసే దగ్గరకి బోట్లోనే వెళ్ళాలి మనం. మార్గం వెళ్ళేదానికి, బైక్ వెళ్ళేదానికి, కార్ వెళ్ళేదానికి ఎటువంటి మార్గం లేదు, బోట్లోనే వెళ్ళాలి.
వేరే ఓకే. అంటే ఇక్కడ సముద్రం చేపలు అదే విధంగా పెన్నా నది చేపలు రెండు కలయికగా ఉంటాయి కదా.
ఆ రెండే కలయికగా ఉంటాయి.
ఏ ఏ
ఈ పెన్నా నది చేపలు అంటే మామూలు సముద్రం నుంచే వస్తాయి ఇక్కడికి. సముద్రం నుంచి వచ్చిన చేపలు మేము ఫ్రెష్గా పడతాం అనమాట.
ఓకే. నది నుంచి వచ్చే చేపలు అంటే సముద్రం నుంచి ఎక్కి నది పైకి వెళ్తూ ఉంటాయా?
వస్తూ ఉంటాయి. ఇప్పుడు నువ్వు మామూలుగా పాటు పోటు అని ఉంటుంది అనమాట. ఏరు సముద్రానికి ఏరికి ఒక, ఇప్పుడు ఇది పాట అనమాట. ఫుల్ పోటు పోస్తే నీళ్ళు అక్కడ దాకా వస్తాయి.
ఓకే.
ఇది పాడు కాబట్టి నీళ్ళు మొత్తం తగ్గుతాయి అనమాట. చేప అంతా సముద్రం వెళ్తుంటది.
ఓకే, ఆటు పోటు అంటా ఉంటారు.
ఆటు పోటు అంటారు కదా దాన్ని.
ఆ విధంగా. ఈ రాళ్ళు ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నాయి, ఇక్కడ పెట్టారా ఆటోమేటిక్ వచ్చాయా?
ఇంతకుముందు ఇక్కడ హార్బర్ అని ఉండేది, అంటే పెద్దల నాటి కాలం.
ఓహో.
ఇక్కడ అంతా పెద్ద పెద్ద షిప్లు బోట్లు వచ్చాయన్నమాట గత కొన్ని సంవత్సరాల క్రితం.
ఓకే.
ఈ తర్వాత ఎలా తెచ్చి ఇట్లా మూసుకుపోయింది. మూసుకుపోవడంతో ఇలాగే అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి పెద్ద రావట్లే.
అయ్యో, ఎంత పెద్ద చరిత్ర ఉంది దీనికి.
చరిత్ర
బాగా నిన్న చేపలు ఎత్తుకోపోతాను, ఎప్పటి నుంచి కష్టపడ్డారేమో. ఇది పెన్నా నది ఒడ్డది, ఇక్కడ నుంచి నేరుగా
పెన్నా నది ఒడ్డే. నేరుగా సముద్రంలో కలుస్తుంది.
అంటే ఇదే లాస్ట్.
లాస్ట్ ఇదే.
ఎక్కడెక్కడి నుంచి ఉన్న అన్ని కొండల గిన్నెలు దాటుకుని దాకా వస్తుంది, ఇక్కడ సముద్రంలో కలిసిపోవే.
అంతే, సముద్రంలో కలిసిపోవాల్సిందే.
దీని చేపలన్నీ ఎట్లా ఉంటాయి ఇక్కడ ఈ సముద్రానికి సంబంధించి, లేకపోతే
సముద్రానికి సంబంధించింది.
నదికి?
నదికి వస్తుంటాయి సముద్రం నుంచి.
ఓ, సముద్రం నుంచి ఎక్కి నదికి వస్తాయా? అంటే ఎన్ని గంటలకు పోయారు వేటకే?
మేము 12 గంటలకు పోయాం.
ఇప్పుడు వస్తుండ్రు. అన్నం అదంతా అక్కడ తినేసి.
అన్నం తినేసి వెళ్ళాం. ఒక్కోసారి ఎత్తుకెళ్తాం, ఒక్కోసారి తినేసి వెళ్తాం.
బాగా కష్టం కదన్న, భయం ఉండదా నీళ్ళలో?
భయం లేకుండా ఎట్టుంటుంది? భయము ఉంటుంది, అన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి.
సో అయితే ఈ రోజు మనం షిప్ లో ఇక్కడ ప్రయాణిస్తాం. షిప్ అంటే మీరు ఏదో పెద్ద పెద్ద షిప్లు అంత టైటానిక్ షిప్లు అంతా అనుకోలేదు, ఇదే మనకు టైటానిక్ అనమాట. ఇక బోట్లు అయితే మనం ప్రయాణిస్తా ఉన్నాం. అయితే ఇది అంతా పెన్నా నదే కదా ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇంత పెన్నా నదే, ఇంత పెన్నా నదే.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే సముద్రంలో కలుస్తుంది.
3 కిలోమీటర్ల దూరం ఉంటుంది ముఖద్వారానికి. పెన్నా నది సముద్రం కలిసి ముఖద్వారం 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే బోట్లోనే వెళ్ళాలి, బోట్లోనే వెళ్ళాలి, వేరే రూటే లేదు.
బోట్లోనే, వేరే రూటే లేదు.
ఇంకా లోతు పెద్దగా ఉండదు, తక్కువ లోతు. ఇది ఇంత లోతే వస్తుంది. లోతు కావాలంటే అటు వెళ్తే లోతు వస్తుంది, ఎక్కువ లోతు.
ఓకే.
కొంత దూరం వెళ్ళాలి లోతు రావాలంటే. ఇక్కడంతా చాలా మెరకగా ఉంటుంది. ఇది పోటు పాట అంటారు కదా, పోటు పోసినప్పుడు లోతు వస్తుంది ఇక్కడ.
ఓకే ఓకే ఓకే, సూపర్ కదా. అయితే ఇదన్నమాట మనం చూస్తున్నది. అయితే ఇక్కడ వాటర్ స్వీట్ గా ఉంటాయా, ఉప్పుగా ఉంటాయా?
ఉప్పుగా ఉంటాయి, ఉప్పుగా ఉంటాయి.
ఉప్పుగా ఉంటాయి. అయితే పెన్నా నది వాటర్ మామూలు స్వీట్ గా ఉంటాయి, అంటే కలిసిపోయాయి కదా.
పెన్నా నది అంటే అక్కడ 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 నెల్లూరు దగ్గర పెన్నా నది నీరు ఉప్పుగా తీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సముద్రం ఇది పెన్నా నది రెండు కలుస్తాయి కదా, రెండు కలిసినప్పుడు సాల్ట్ అయిపోద్ది.
ఓకే.
తమ్ముడు ఎలా అనిపిస్తుంది
చాలా బాగుందన్న.
మీకైతే? ప్రతిరోజు పండగ.
మా అంటే ప్రతి అలవాటే కాబట్టి మేము పుట్టిన కాడి నుంచి ఇలా ఏరుతోటి కలిసి మెలిసి తిరుగుతున్నాం కాబట్టి మా అంటే హ్యాపీగా ఉంది. మీరు వచ్చారు కదా కొత్తగా ఇక్కడికి ఈ ప్రదేశానికి, మీకు ఎలా ఉంది?
Super ultimate Shiva, thank you so much. ఎందుకంటే ఇంత చక్కటి అవకాశం ఇచ్చి అందులో బోట్లో తీసుకొచ్చి తిప్పావు. ఒకరోజు మంచి ప్రోగ్రామ్ చేద్దాం, జెల్లీ ఫిష్లకు సంబంధించి ఇక్కడ ఉండేటువంటి ఈ కొత్త కొత్తవి ఉన్నాయి కదా చేపలు గీపలు అవి, అవన్నీ కూడా అసలు ఎట్టా ఏందనేది ఒకరోజు షిప్లో పోతా పోతా మనం ఈ ప్రదేశాన్ని తర్వాత ప్రోగ్రామ్ చేద్దాం వాళ్ళు కామెంట్ పెడితే.
చేపలు ప్లస్
సో మనం ఈ ప్రదేశాన్ని ఇక్కడ దర్శించాలంటే నెల్లూరు జిల్లాలోనే ఆ ఏరియా, ఎస్, నెల్లూరు జిల్లాలోనే ఊటుకూరు పల్లిపాలెం ప్రదేశంలో పెన్నా నది సముద్రంలో కలిసేటువంటి ప్రాంతం అన్నమాట.
ఊటుకూరు పల్లెపాలెం. ఊటుకూరు పల్లెపాలెం.
ఇది ముఖద్వారానికి సంబంధించింది. మీరు కూడా ఎప్పుడన్నా దర్శించాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. అయితే ఇది చాలా చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మీరు విజిట్ అవుతారని చెప్పి మేము కూడా చాలా మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాం అనమాట. So Shiva, anyhow thank you so much. అయితే ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. This is RJV and video journalist Mallikarjun and మా తమ్ముడు వచ్చేసి శివ. ఇంత కార్యక్రమానికి మాకు ఇక్కడ స్వాగతించి ఇంత చక్కటి అనుభూతిని ఇచ్చినటువంటి శివ కూడా మరొకసారి మా మీడియా తరపున నా తరపున కూడా thank you, thank you, thank you. Signing off.